జనవరి ఇరవై తొమ్మిది నుండి ఫిబ్రవరి పది వరకు చేయూత కార్యక్రమం, పది రోజుల పాటు చేయూత కార్యక్రమం, వైఎస్ఆర్ చేయూత కార్యక్రమం అమలుపై క్యాబినెట్కు సమగ్ర నివేదిక అందింది అంది అందించింది. పేద అక్క చెల్లెమ్మలు చేయూత అంటే పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు. ఇక్కడ కూడా వారి స్వావలంబన సాధికారత లక్ష్యమే. వైఎస్ఆర్ చేయూత కార్యక్రమం దేశంలో ఎక్కడా లేదు. అంటే నలభై ఐదేళ్లు దాటి అరవై సంవత్సరాలు ఉన్నటువంటి మహిళల కోసం పంచేటువంటి కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు, అంటే మహిళా సాధికారిత సాధన లక్ష్యంగా ప్రభుత్వం ఉందని, దాన్ని ఇది నాలుగో విడత కార్యక్రమం. వారికి కూడా వారి చేయూత ద్వారా జీవన స్థితి మారుతుంది ఖచ్చితంగా అనేటువంటిది పద్దెనిమిది వేల ఏడు వందల యాభై చెప్పిన వారి ఖాతాల్లో వేసేటువంటి కార్యక్రమానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయానికి కేబినెట్ మంత్రిమండలి ఆమోదం తెలియజేసింది. పాదయాత్రలో చెప్పిన మాట, మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ నిలబెట్టుకుంటూ రాష్ట్ర ప్రభుత్వం మరో కీలక నిర్ణయం. ఇది గొప్ప నిర్ణయం. ఒకటో తారీఖు అంటే ఒకటో తారీఖు నుండి అవ్వాతాతలు, వితంతులు, ఒంటరి మహిళలు, చేనేత, కల్లుగీత కార్మికులు, చర్మకారులు, హెచ్ఐవి వ్యాధిగ్రస్తులు, మత్స్యకారులు అందించేటువంటి పెన్షన్ పెన్షన్ మరొకసారి చెప్తున్నాను, పెన్షన్ ఇచ్చిన మాట నిలుపుకుంటూ రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు ఉన్నటువంటి పెన్షను మూడు వేలకు పెంచుతూ జనవరి ఒకటో తారీఖు నుండి, అంటే ఆ రోజు ప్రభుత్వం ఏర్పడ్డ మొట్టమొదటిదే సుమారుగా మొట్టమొదటిసారి రెండు వేల రెండు వందల యాభై రూపాయలకు పెంచినటువంటి పెన్షన్ మూడు వేలకు పెంచుతానని చెప్పినటువంటి ముఖ్యమంత్రి మూడు వేలకు పెంచుతూ జనవరి ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖు వరకు పెన్షన్, ఎనిమిదో తారీఖు వరకు పెన్షన్ పంచేటువంటి, ఒకటో తారీఖు నుంచి ఎనిమిదో తారీఖు వరకు పెన్షన్ పంచేటువంటి కార్యక్రమాన్ని అరవై ఐదు లక్షల ముప్పై మూడు వేల ఏడు వందల ఎనభై ఒక్క మందికి, అరవై ఐదు లక్షల ముప్పై మూడు వేల ఏడు వందల ఎనభై ఒక్క మందికి గత ప్రభుత్వ హయాంలో గత ప్రభుత్వ హయాంలో నెలకు నాలుగు వందల కోట్ల రూపాయల లోపు నాలుగు వందల కోట్ల రూపాయల లోపు మాత్రమే పెన్షన్ పంపిణీ ఉండేది.